హరే.
పంచలోహ పాత్రము, పంచలోహ దానికి అది ఫిక్స్ అయి ఉంటుంది. దాని బరువు సుమారు ఒక నూట ఇరవై స్పాంజ్ తోటి తు- తర్వాత ఆ పొగ, కర్రలు యూస్ చేసిన పొగ అందులో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అది వె- వెలుతురు గురించి గ్లాసెస్. ఇది మొత్తం కూడా పొద్దున్న రాగానే సాయంత్రం వెళ్ళేటప్పుడు పేడతోటి అలికేస్తాము. సో ఇలా మూడు పాత్రలు ఉన్నాయి. ఇటువైపు బావి ఉంటుంది. వండిన పాత్రలు తోమడానికి బావి స్పష్ట.
హరే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ.
ఈ పాత్రలు అన్నమాట. ఇది సెవెంటీ ఫైవ్ మెంబర్స్ కి ఒక్కసారి రైస్ వండగలుగుతుందండి ఈ పెద్ద పాత్ర.
ఓ
అంటే సారీ, సెవెంటీ ఫైవ్ మెంబర్స్ కాదు, సారీ. ఇది ఇప్పుడు టూ ఫిఫ్టీ కేజెస్ the ఒకటేసారి వండే పాత్ర తెస్తున్నాం. రెండు లక్షల డెబ్బై ఐదు వేలు తమిళనాడు నుంచి తెప్పిస్తున్నాము. ఇంకా స్పాన్సర్స్ రాలేరు. ఇది ఇది దాంది ట్వెల్వ్ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది డయామీటర్. నలుగురు వండుతారు ఒకసారి. దానికి మెట్లు ఉంటాయి, పైకి ఎక్కి వండుతారు. అంటే ఇది దేనితో రియాక్ట్ అవ్వదు. మీరు చింతపండు ఏదేసినా రియాక్ట్ అవ్వదు దీంతో, రియాక్ట్ అవ్వదు.
పంచలోహమే రియాక్ట్ అవ్వదా?
తర్వాత ఇంకొకటి ఏంటంటే బ్రాస్ రియాక్ట్ అవుతుంది.
బ్రాస్ అవన్నీ రియాక్ట్ అవుతాయా?
తర్వాత ప్లస్ బ్రాస్ చాలా బెటర్, చీపెస్ట్ మెటల్ అసలు వాడనే వాడదు.
ఓ.
స్టీల్, తర్వాత బ్రాస్, తర్వాత ఈ పంచలోహంకి రావచ్చు. ఇది వచ్చేసి ఎట్లా అంటే ఒకసారి హీట్ అయింది అనుకోండి, ఆ హీట్ తొందరగా దిగదు. సో మనం కర్రలు తీసేసినా కూడా.
స్ట్రక్చర్.
తర్వాత ఇంకా స్ట్రైట్ అట్లానే వెళ్ళండి, మా గురువు గారి కాటేజ్ ఉంటుంది. తర్వాత చెరువు ఉంటుంది. అందులో నుంచి నీళ్ళన్నీ కూడా ఎడ్ల ద్వారా లిఫ్ట్ చేస్తున్నాం చేస్తాము. తర్వాత ఏదైతే మీరు అక్కడ ఇల్లు ఇల్లు చూస్తున్నారు కదా, అది గెస్ట్ హౌస్.
ఓకే.
అందులో థర్డ్ హౌస్ మీరు చూడొచ్చు. అందులో ఎప్పుడైనా వచ్చి స్టే చేయాలన్నా ఆ ఇల్లులో ఇస్తాం అన్నమాట. ఈ ఇల్లు మధ్యలో మీరు జస్ట్ విజిట్ చేయండి. ఈ కార్నర్ లో గానుగ సున్నం ఉంటుంది. సిమెంట్ బదులు సున్నం యూస్ చేస్తాం. తర్వాత ఇక్కడ మా గురువు గారి కాటేజ్ ఉంటుంది ఆ లెఫ్ట్ వైపు, అలా వెళ్ళి చూసేసిరండి. తర్వాత ఇటువైపు నేను డైరెక్షన్ చేస్తాను, ఇటు ఎట్లా వెళ్ళాలి అని.
లైవ్ పెట్టుకోండి, వీడియో ఉంది కొంచెం చిన్నది. అతను బాగా చెప్పారు కదా, ఇప్పుడు పెడతాను.
ఉమ్. ఎలాగన్నారు ఎలాగన్నారు.
అది తెలీదు. కూర్మ గ్రామం శ్రీకాకుళం జిల్లాలోని. No plastic, no gas, no current. చూస్తున్నారు, మట్టితో కట్టుకున్న ఇల్లులు. అదే ఉంటున్న ఇల్లులు ఇవి.
అది ఎనభై మంది ఎన్నో ఫ్యామిలీ ఉంటారు.